Hi hello friends, నిన్న గురు పౌర్ణమి కదండి, అందుకని పొద్దున్నే లేచి స్నానాలు చేసేసి ఇల్లు ఊడ్చేసి ఇల్లు తుడిచేసి ముగ్గులు వేసేసుకొని పూజ చేసేసుకున్నానండి. తర్వాత పొద్దున్నే గుడికి వెళ్ళామండి, సాయిబాబా గుడికి. అక్కడైతే చాలా బాగా అలంకరించారండి సాయిబాబా టెంపుల్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగా అలంకరించారో. ఇక్కడేమో గురు దత్తాత్రేయ స్వామిని అలంకరించారండి, ఎంత బాగా అలంకరించారు.
ఇంకా కొంచెం ముందుకెళ్తే సాయిబాబా మందిరం, ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకు నడవాలండి. ఇంక ఇదంతా రావి చెట్టు, రావి చెట్టు చుట్టూ తిరుగుతారు కొంతమంది. ఇంక ఇదంతా సాయిబాబా దగ్గర ఉండే వాళ్ళండి, వాళ్ళ విగ్రహాలు పెట్టారు. ఇంక ఇదేమో సాయిబాబా మహిమల ఫోటోలు పెట్టారు. ఇంకా మొత్తం గుడి చుట్టూ అంతా సాయిబాబా మహిమలు ఫోటోలు అవన్నీ పెట్టారండి. ఇదంతా డెకరేషను సాయిబాబా గుడి ముందు. ఇంక ఇక్కడ పైకి వెళ్తే సాయిబాబా ఉంటారండి. చూడండి పైకి వెళ్తున్నాము. ఇంకా లోపలికి వెళ్తే సాయిబాబా ఉంటారు. సాయిబాబా దర్శనం చేసుకొని ఇంకా కిందికి వచ్చేసాము. సాయిబాబా దర్శనం చేసుకోవడానికి చాలామంది చాలా జనాలు ఉన్నారండి. రష్ చాలా ఉంది. చాలాసేపే పట్టింది మాకు బాబా దర్శనం చేసుకోవడానికి. ఇంక ఫైనల్గా బాబాని అయితే దర్శించుకొని కిందికి వెళ్ళిపోయాము. ఎంత బాగుంది కదా. ఇంకా కిందికి వెళ్ళాక కొంచెం ముందుకెళ్తే భోజనాలు ఉన్నాయండి. భోజనాలు పెట్టారు పొద్దున్నే 9 నుంచి అలా స్టార్ట్ చేశారు. భోజనాల్లో అయితే పులిహోర, దద్దోజనం, లడ్డు అన్నీ పెట్టారండి ప్రసాదంగా. చాలా బాగున్నాయి భోజనాలు కూడా. ఇదంతా బాబా మహిమలండి, ఎంత బాగున్నాయి చూడండి. అన్నీ పెట్టారు, అన్ని ఫొటోస్ ద్వారా పెట్టి దానిపైన రాశారండి. బాబా ఏమేమి చేశారో, ఎలా ఉన్నారో అన్నీ రాశారు. ఇంకా అదొకటి ఒక్కోటి చదువుతూ వీడియో తీస్తూ వచ్చానండి. చాలా బాగా నచ్చింది నాకు. ఇంకా అందుకని మీరు కూడా చూస్తారని అన్ని ఫొటోస్ వీడియోస్ రూపంలో పెట్టాను. చాలా బాగున్నాయి. ఇంకా ఇంతేనండి వీడియో. మీకు నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ ఇంకోసారి happy Guru Purnima. Bye bye.